Friends, good morning. ఈరోజు శనివారం. Today's date ninth ninth of March two thousand twenty four. Time is around eight fifty four. So యాక్చువల్గా అయితే నేను మంగమారిపేట బీచ్ వెళ్దాం అనుకున్నాం మనం ఈరోజు యాజ్ యూజువల్గా. చాలా రోజులైంది కదా వెళ్దాం అనుకుని. బట్ ఇక్కడ సీన్ చూసేసరికి సరే ఇక్కడ దిగుదాం. చూసారు కదా ఇక్కడ తారు, మహీంద్రా, బొలెరో, ఎర్టిగా, బ్రెజా, ఒక మినీ కార్ షోరూమ్ తయారైంది ఇక్కడ. మన తోట్లకొండ శిలాతోరణం ఉంటుంది కదా ఆ ప్లేస్లో. సో సముద్రం కూడా పుష్పలారీ గోయింగ్. సముద్రం కూడా కొంచెం ఇక్కడ బోట్స్ కూడా కనబడ్డాయి నాకు బాగానే. So thought of getting down here. చాలా కార్లు మామూలుగా లేదు, ఒక ఇరవై ముప్పై కార్లు దాకా ఉన్నాయి ఈరోజు. మా మామూలుగా లేదు ఫోటో షూటింగ్ ఇక్కడ ఓ రేంజ్లో జరుగుతుంది. చూసినట్టయితే మీకు కనబడుతుంది అనుకుంటా. బొబ్బొబ్బొబ్బ క్రౌడెడ్ క్రౌడెడ్ అంటే కంపారిటివ్లీ ఈ బీచ్కి ఇది క్రౌడెడే. చూసారుగా, అదే శిలాతోరణం. వాళ్ళు పొద్దున వచ్చి ఖర్చు చేసినట్టున్నారు, అందుకని వాళ్ళు షూట్ చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళు ఆ ప్లేస్ లేదు కనుక ఈ పక్క చేసుకుంటున్నారు. అక్కడ ఒక ఫోటోషూటు, ఇక్కడ ఒక ఫోటోషూటు, అక్కడ ఫోటోషూటు, ఇంకా అదంతా మొత్తం ఫోటోషూట్లే. చూసారు కదా, అక్కడ వరకు మొత్తం ఫోటోషూట్లే జరుగుతున్నాయి. వీళ్ళ పని వీళ్ళది, మన వాళ్ళేమో అక్కడ చేపలు పట్టే బిజీలో ఉన్నారు, వేటేస్తున్నారు. అక్కడ ఇక్కడ ఇక్కడ చూసారా ఇంకా బోటు, రెండు బోట్లు పక్క పక్కనే ఉన్నాయి. సో ఎవరి పనుల వాళ్ళు ఉన్నారు. చేపలు పట్టే యాక్టివిటీ కూడా ఉంది బాగానే. మంగమారిపేట బీచ్కి వచ్చి వెళ్ళలేదు. సముద్రం వెనక్కి వెళ్ళిందా ముందుకు వెళ్ళిందా అంటే కరెక్ట్గా చెప్పాలంటే మామూలుగానే ఉంది, నార్మల్గా ఉంది. ఎక్కువ ముందుకు లేదు, తగ్గ వెనక్కి లేదు. సో ఇది ఇక్కడ ఇది చాలా కన్వీనియంట్, స్పేషియస్ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది ఇక్కడ పెట్టుకోవడానికి కార్లు అన్నీ కూడా. ప్లస్ మనకి పక్కనే బీచ్, అంబియన్స్ బాగుంటుంది, అంత క్రౌడ్ ఉండదు. సో అందువల్ల ఏంటంటే అందరూ కూడా ఇక్కడికే ప్రిఫర్ చేస్తారు రావడానికి. సో మన రామాద్రి టీ కేఫ్ ఉంటుందా అక్కడ ఉంది కదా, అది మన కాఫీ పాయింట్. ఇప్పుడు అక్కడికి వెళ్ళట్లేదు. సో బీచ్ మొత్తం వచ్చి మార్నింగ్ మార్నింగ్ ఫుల్ క్రౌడ్ ఉంది ఈరోజు. చూసారు కదా, వ్యూ బాగుంది కదా, చూడండి, ఎంజాయ్ చేయండి. సో అలాగే వీలున్నప్పుడల్లా మంచి మంచి వీడియోలు పెట్టి మంచి మంచి దృశ్యాలు మీకు చూపించాలని కోరుకున్నాను. అంటే మన ఛానల్ సపోర్ట్ చేస్తుండండి, అలాగే మన వీడియోలు చూస్తుండండి. Thank you very much. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you very much. Take care. Bye.